హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను ఏపీలోని ప్రకాశం జిల్లాలో ఉండే భైరవకోనకు వెళ్ళామండి. మేము వచ్చేటప్పుడు అసలు వర్షమే లేదు. మేము వచ్చిన తర్వాత చాలా వర్షం అండి. అయినా మీ అందరి కోసం ఈ వీడియో చేశానండి. ఇక్కడ తొమ్మిది లింగాలు ప్రత్యేకత అండి, దర్శించుకోవాలి. ఈ తొమ్మిది లింగాల్లో ఒక లింగాన్ని రాములు వారే స్వయంగా ప్రతిష్ఠించారట. ఇక్కడ మూడు ముఖాలతో ఉంటుంది అమ్మవారు, దుర్గా అమ్మవారు. అమ్మవారిని దర్శించిన ఎవరైనా సరే వెళ్ళి ఆ తొమ్మిది లింగాలని దర్శించాలండి. గృహలాగా ఉంటుంది, మొత్తం గృహల్లాగానే ఉంటాయండి. చూడడానికి మన కన్నులు సరిపోవు. ఆ ప్రాంతం అంతా కూడా దట్టమైన అడవండి. ఇక్కడ ఎలా ఈ గుడిలో మనం చూస్తున్నామో అదంతా కూడా బండరాళ్ళతో శిల్పాలు చెక్కారండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరిక నెరవేరిన వారు అమ్మవారి దగ్గరికి మళ్ళీ దర్శనానికి వెళ్తారట. నేను అలానే నా మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. నేను వెళ్ళాను. అక్కడ జలపాతం ఉందండి. కొండపైన ఎన్నో మూలికలు ఉంటాయి కదా, ఆ వాటర్ కిందకు వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా స్నానాలు చేస్తారు. కోనేరులా ఉంది. ఆ వాటర్ని ఇంటికి కూడా తీసుకెళ్తారట. ఆ వాటర్ తాగితే హెల్త్ చాలా బాగుంటుందట. కాలభైరవ స్వామి కూడా మనకు దర్శనమిస్తాడు. ఎందుకంటే క్షేత్ర పాలకుడు. ఆ పైన ఉండేది అన్నపూర్ణమాత, లక్ష్మీమాత అండి. ప్రతి ఒక్కరూ దర్శించుకోవచ్చు. అక్కడికి వెళ్ళి మీ బాధలతో మనం వెళ్ళినా మనం సంతోషంగా రిటర్న్ వస్తామని నా నమ్మకము. అందరూ వెళ్ళండి.